सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం మాట్లాడుకోబోతూ ఉన్నామండి తాజాగా చర్చనీయాంశమైనటువంటి ఒక అంశం. భాగ్యనగరంలో ఒక పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. అది ప్రతి సంవత్సరము ఏర్పాటు చేసేదే. అందులో రకరకాల పుస్తకాలు అమ్ముతూ ఉంటారు. నేను కూడా చాలా సందర్భాల్లో పుస్తకాలు తెప్పించుకున్నటువంటి సందర్భం ఉన్నది. చాలామంది వెళతారు, పుస్తక ప్రియులు చాలామంది తప్పక వెళ్ళి సందర్శిస్తారు. అలాంటి నేపథ్యంలోనే ఒక పుస్తక ప్రదర్శనశాలలోనే ఒక చోట ఒక చిన్న అంగడిలో ఎవరో కొన్ని పుస్తకాలు అమ్ముతూ ఉన్నారండి. ఆ పుస్తకాలు ఏమిటి అని చూస్తే అందులో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకంగా కొన్ని పుస్తకాలు అమ్ముతూ ఉన్నారు. వెళ్ళి ఈ విధంగా మీరు ఒక మతానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పుస్తకాలు ఎలా అమ్ముతారు అని ప్రశ్నిస్తే వాళ్ళు నిర్వాహకులు, ఆ యొక్క అమ్మకం చేస్తున్న వాళ్ళు చాలా దురుసుగా సమాధానం చెప్పారు. ఆ వీడియో మనం ఒక్కసారి చూద్దామండి.
ఏమన్నారు చెప్పండి.
100 షాపుల్లో ఉంది.
సో ఇప్పుడు ఈ హిందూ ధర్మాన్ని కించపరిచేలాగున్న ఈ బుక్ కరెక్ట్ అంటారా? మీ దాంట్లో అమ్మడం
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము.
అన్ని అమ్మడం అంటే
ఏ పుస్తకమైనా.
ఇది ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
ఏ పద్ధతి కించపరిచే కూడా ఉన్నాయి.
ఏమన్నాయి?
ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ అక్కడ క్రైస్తవుని కించపరిచే అన్ని చోట్ల
మీరు పుస్తకాన్ని సి మీరు ఒకసారి ఆగండి. మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
లేకపోతే లేదు.
అదెలా?
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఎలా మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
ఈ పుస్తకం 100 షాపుల్లో ఉంది.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
మేము అమ్ముతాం. అది మా ఇష్టం కదా.
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా? మీ పేరేంటండి?
నా పేరు venugopal.
venugopal. మీరు హిందూ మతాన్ని పాటించే వాళ్ళేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచంలో.
ఓకే.
తెలుసునా?
ఏ విధంగా?
అక్కడ పెట్టేసి మీరు కులం పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పి
ఏ విధంగా? ఎలా? కాదు, చూసారండి హిందూ మతం అన్న ఏది?
నుంచి పుట్టిన మతం.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? How do you say Hindu మతం దుర్మార్గం అంటే మీరు ఎలా అంటారు? మీరు ఎలా అంటారు? ఎలా హిందూ మతాన్ని దుర్మార్గం అని ఎలా అంటారు మీరు? ఎలా నీ మొహం పుస్తకం రాసావు నువ్వు? నీ మొహం పుస్తకం రాసావు నువ్వు. హిందూ
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి.
మతాన్ని దుర్మార్గం
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి. మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి. కాదు, వెళ్ళిపోండి మీరు. చేయగలరు.
ఆగండి.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. బయటకు వెళ్ళు. ఈ బుక్ అమ్మాలని రూల్ లేదు. మేము పర్మిషన్ కాదు ఇక్కడ.
వీడియో తీయాలా వీడియో?
హిందూ ఏది?
రాసిన తిరుపతి వెంకటేశ్వర్ల మీద ఇది పెడతాను.
అది కాదు, ఇదిగో ఇది పెట్టాడు. నేను అడిగితే హిందూ మతం అంత దుర్మార్గమైంది ఇంకోటి లేదంటుండు. నువ్వు
కాదు ఇక్కడ.
హిందూ మతం మీద దుర్మార్గమైంది ఇంకోటి లేదని అంటున్నాడు ఇప్పుడు.
అన్ని షాపులలో ఉన్నది. ఆర్గ్యుమెంట్ చేస్తాను కదా ఆయన. పబ్లిషర్ మాది కాదు ఇది.
కాదండి, హిందూ మతం దుర్మార్గమైందని ఎట్లా అంటారు మీరు?
మేము అనలేము.
ఇప్పుడు ఆయన అన్నాడా లేదా? రికార్డు ఉంది, రికార్డు ఉంది.
అవును సార్, మేము ఇప్పుడు
చూశారు కదండి జరిగినటువంటి సంభాషణ. ఆయన వీడియోలో కనిపిస్తూ ఉన్నటువంటి వ్యక్తి అంటే హిందూ మతం అంత దుర్మార్గమైన మతం ఇంకొకటి లేదు అని మాట్లాడాడు చూసారా. అతను ఎవరో తెలుసునండి. వీక్షణం అనే ఒక పత్రిక, మాసపత్రిక, మంత్లీ జర్నల్ అంటారు వీళ్ళు. ఆ మాసపత్రికకు సంపాదకుడు ఆయన. ఈయన ఈ విధంగా పూర్తి కమ్యూనిస్టు భావజాలాలతో ఉంటాడు. నిజానికి కమ్యూనిస్టు భావజాలము, వామపక్ష భావజాలము అని అంటే కనుక మతాలకు అతీతంగా, మతాలకు వ్యతిరేకంగా, మతాలకు బహువచనం, మతాలకు వ్యతిరేకంగా వాళ్ళు ఉంటారు. సరే, అది వాళ్ళ సిద్ధాంతం అనుకుందాం. కానీ భారతదేశంలోనండి వామపక్షము అనంటే, వామపక్ష భావజాలము అనంటే, కమ్యూనిజము అనంటే కనుక హిందూ ధర్మానికి మాత్రమే వ్యతిరేకంగా మాట్లాడడం. అక్కడ అమ్ముతూ ఉన్నటువంటి పుస్తకం ఏమిటో తెలుసునండి. కోట్లాది మంది ఆరాధించేటటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించి చారిత్రక వాస్తవాలతో నిరూపితము, తిరుపతి బాలాజీ బౌద్ధ క్షేత్రమే అని చెప్పేసి అనవసరంగా మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి పుస్తకం అండి అది. అది ఒక కోణం అయితే, రెండవ కోణం ఏమిటి? హిందూ ధర్మాన్ని తక్కువ చేసేటటువంటిది, కించపరిచేటటువంటిది, వెంకటేశ్వర స్వామిని అవమానించేటటువంటిది. ఏమండి, కోట్లాది మంది మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము, ఈ విషయంలో మనం ప్రశ్నించలేమా అండి? ఇలాంటి పుస్తకాలు అమ్ముతూ ఉంటే మనం ఒప్పుకోవాలా? ఈయన ఈ యొక్క వేణుగోపాల్ గారు ఉన్నారు చూసారా, ఈయన వీక్షణం పత్రిక సంపాదకుడు అని మనం ఇందాకే చెప్పుకున్నాం. అది పూర్తిగా వామపక్ష భావజాలంతో కూడుకున్నటువంటి పత్రిక. ముఖ్యంగా హిందూ ధర్మానికి, బ్రాహ్మణులకు, వేదాలకు వీటికి వ్యతిరేకంగా ఉండేటటువంటి భావజాలంతో కూడినటువంటి పత్రిక. ఈయన పైగా అండి వరవరరావుకు మేనల్లుడు. వరవరరావు అంటే మీకు ఎవరో తెలిసే ఉంటుంది. సాక్షాత్తు శ్రీమాన్ నరేంద్ర మోదీ గారి మీద ఒక హత్య కుట్ర, దానికి సంబంధించినటువంటి కేసులో వరవరరావు గారిని అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు. ఆయన మేనల్లుడు కాబట్టి ఎన్ఐఏ వాళ్ళు నేరుగా వచ్చి ఈ వేణుగోపాల ఇంట్లో కూడా సోదాలు చేశారు. కావాలంటే మీరు వార్తల్లో చూసుకోండి.
ఈ విధంగా వీళ్ళంతా కూడా కమ్యూనిజం అనేటటువంటి పేరుతో, ఇతర దేశాల్లో కూడా కమ్యూనిజం ఉంది, వాళ్ళ సిద్ధాంతాలు వేరు, వాళ్ళు చేసే పనులు వేరు. భారతదేశంలో కమ్యూనిజము అని అంటే కనుక కేవలం హిందూ ధర్మ వ్యతిరేకత, హిందూ ధర్మం పైన విషం చిమ్మడం అంతే, ఇంకేం కాదు. ఇలాంటి పుస్తకాన్ని నా అమ్ముతూ వచ్చాడు. అడిగితే ఇంకో మాట అన్నాడు చూసారా, హిందూ మతం అంతటి దుర్మార్గమైన మతం ఇంకోటి లేదుట. కారణం ఏంటట? కులమట. మరండి, ఒక మతంలో ఆ మతానికి చెందినటువంటి గ్రంథంలో మా మతాన్ని నమ్మకపోతే, మా దేవుణ్ణి నమ్మకపోతే కనుక నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పబడుతుంది. అంటే మీ ప్రమేయం లేకుండానే మీరు నరకానికి మీరు ఖాయం చేయబడతారు. మీరు చేసిన పాపము లేదు, మీరు చేసిన మరొకటి లేదు, మీరు నరకానికి ఖాయం. ఎందుకు? కేవలం ఆ మతాన్ని నమ్మకపోవడం వల్ల. ఆ సిద్ధాంతం ప్రకారం చూస్తే కనుక ఈ వేణుగోపాల్ కూడా ఆ మతం ప్రకారం నరకానికి వెళ్ళిపోతాడు. ఇది ఒక మతానికి చెందినటువంటిది. మరొక మతం వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోతే అట ఇంకంతే, వీళ్ళు జీవించడానికి అర్హులు కారు అని ఇంకొక మతం చెబుతుంది. ఆ మతం కూడా దుర్మార్గమైన మతం కాదుట. ఈ రెండు మతాలు కూడా దుర్మార్గమైన మతాలు కావు. అంటే నీ ప్రమేయం లేకుండా, నువ్వు చేసిన తప్పు లేకుండా, నువ్వు చేసిన నేరం లేకుండా, నువ్వు చేసిన పాపం లేకుండా నరకానికి వెళ్ళిపోతావు అని ఒక మతం చెబితే, నువ్వు జీవించడానికి వీలు లేదు అని మరొక మతం చెబుతుంది. ఈ రెండు మతాలు మాత్రం దుర్మార్గమైన మతాలని ఇతననడు. ఇతను కేవలం హిందూ ధర్మాన్ని మాత్రమే అంటాడు. కారణం కులం అని అంటాడు. కులము, కుల వ్యవస్థకు సంబంధించి నేను గతంలోనే చాలా స్పష్టంగా చెప్పాను. భవిష్యత్తులో కూడా మళ్ళీ మళ్ళీ వీడియోలు చేస్తాను, అది వేరే చర్చ. కానీ ఈ విధంగా ఒక మతానికి వ్యతిరేకంగా, ఒక ధర్మానికి వ్యతిరేకంగా, భారతదేశంలో అత్యధికులైనటువంటి హిందువులకు వ్యతిరేకంగా పుస్తకాలు రాయడం, వాటిని అమ్మడం, కోట్లాది మంది పూజించేటటువంటి వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని వాళ్ళు అమ్మడం, ప్రశ్నించిన వాళ్లను చాలా దురుసుగా మాట్లాడడం, వాళ్ళను చాలా చులకనగా మాట్లాడడం. ఎదుట ఆయన పాప ఎవరైతే ప్రశ్నించారో, ఎవరైతే వీడియో తీశాడో ఆయన ఏమన్నాడండి, నీ మొహం అన్నాడు. చివర్లో చాలా కోపం వచ్చేసింది, కూర్చున్నవాడు లేచిపోయాడు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి తరిమి కొట్టే ప్రయత్నం చేశారు. మరి హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు అని అన్నటువంటి నిన్ను మన వాళ్ళు ఏం చేయాలండి? అతను నీ మొహం అన్నందుకే తరిమి కొట్టారు, ఇతన్ని ఏం చేయాలి? ఇలాంటి వాళ్లను విడిచిపెట్టకూడదండి, ప్రశ్నిస్తూనే ఉండాలి, వెళుతూనే ఉండాలి, వాళ్ళ షాపులకు వెళుతూనే ఉండాలి, ప్రశ్నిస్తూనే ఉండాలి. వీళ్ళ వీక్షణం అనేటటువంటి పత్రిక ఎవడు చదువుతాడు, ఎవడికి ఉపయోగం? ఈ విధంగా ఉంటారండి చాలామంది. వామపక్ష భావజాలం పేరుతో ఇతర మతాలకు అమ్ముడుపోయి కొంతమంది ఉంటారు, కొంతమంది ఇతర దేశాలకు ప్రతినిధులుగా కూడా కొంతమంది పనిచేస్తూ ఉంటారు. అందుకే ఎన్ఐఏ సోదాలు చేసింది వీళ్ళింట్లో. తప్పక ఈ వీడియో పైన మీ మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఇలాంటి వాళ్ళ విషయంలో మనం ఏ వైఖరి తీసుకోవాలో కూడా మీరు తెలియజేయండి. స్వస్తి.